మీకు శుభములు జరుగుగాక. మీరు ఎలా చెప్పారో అలాగే చేస్తాను. సదా వీరు అందరూ భరతుడు మరియు శత్రుఘ్నుడు కూడా కుశధ్వజుని ఈ ఇద్దరు కన్యలు వివాహము చేసుకుని భరతుడు మరియు శత్రుఘ్నునికి ధర్మపత్ని రూపములో ఉంటారు. తదనంతరము మహారాజు జనకుడు, ఓ మహాముని, ఈ నలుగురు మహాబలి రాజకుమారులు ఒక్క రోజునే వివాహము జరిపించండి. మా నలుగురు రాజకన్యలు పాణిగ్రహణము చేస్తారు వీరు నలుగురు. హే బ్రహ్మన్, వచ్చే రెండు రోజులు ఫాల్గుని అనబడే నక్షత్రయుక్తమై ఉన్నది. అందులో రెండవ రోజు ఉత్తర ఫాల్గుని నక్షత్రము ఉన్నది. ఆ నక్షత్రానికి అధిదేవత ప్రజాపతి భగుడు. మనీషి పురుషులు చెప్పినారు, ఆ నక్షత్రములో వైవాహిక కార్యము చేస్తే చాలా ఉత్తమము అని. మహారాజు జనకుడు విశ్వామిత్ర ఇంకా వశిష్ఠమునులతో ఈ విధముగా అన్నారు. ఈ విధముగా మనోహరమైన వచనములు చెప్పిన తర్వాత రాజా జనకుడు లేచి నించున్నారు. ఇద్దరు మునివరులను నమస్కరించి చేతులు జోడించి వినమ్రముగా ఈ విధముగా అన్నారు. మీరు నా కన్యల వివాహము నిశ్చితము చేశారు. నా ద్వారా ఒక మహత్తరమైన ధర్మ సంపాదనము చేయించారు. నేను మీ శిష్యుడని. ఓ మునివర్యులారా, ఈ శ్రేష్ఠ ఆసనముల మీద మీరు ఇద్దరూ వచ్చి కూర్చోండి.